సౌత్ డీఎస్పీ భానుదయ మీడియాతో మాట్లాడారు. గంజాయి విక్రయిస్తున్న ముద్దాయిల్ని కాకుమాను పోలీసులు పట్టుకున్నారు. అరెస్టైన ముద్దాయిలు ఒరిస్సా, విశాఖపట్నం ప్రాంతాల నుండి గంజాయి తీసుకొస్తున్నారని అన్నారు. తీసుకొచ్చిన గంజాయిని మచిలీపట్నం, బాపట్ల, చీరాల పరిసర ప్రాంతాల్లో విక్రయిస్తున్నారు. నిందితుల వద్ద నుండి సుమారు నాలుగు కేజీల గంజాయిని స్వాధీనం చేసుకున్నాం. ఈ కేసులో ఒక మైనర్ కూడా ఉన్నారు. అతన్ని జువైనల్ హోమ్ కి తరలించడం జరుగుతుంది. గుంటూరు జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ ఆదేశాల మేరకు గుంటూరు జిల్లా వ్యాప్తంగా సంకల్పం ప్రోగ్రాం ద్వారా గంజాయిపై స్పెషల్ డ్రైవ్ నిర్వహిస్తున్నట్లు చెప్పారు.
ఎవరైతే చైతన్య ఉన్నారో, ఉదయ్ కిరణ్ ఉన్నారో, ఇది వరకు అరెస్ట్ చేసిన జుబినల్ ఎవరైతే ఉన్నారో వీళ్ళ మీద కూడా పాత గాంజా కేసులు ఉన్నాయి. బాపట్ల దగ్గర ఉన్నాయి. అలానే ఎక్సైజ్ కోర్టులో కూడా వీళ్ళ మీద ఉన్నాయి పలు కేసులు. చిలకలపూడి
రంజిత్
వీటి మీద కూడా ఉన్నాయి.
విజయవాడ.
ఏ వన్ వచ్చేసి మైనర్.
ఏ వన్ వచ్చేసి మైనర్, అతన్ని జేజేబీ బోర్డుకి తరలించడం జరిగింది.
మైనర్ మీద ఇది.
మైనర్ మీద కూడా కేసులు ఉన్నాయి. ఇది వరకు ఒక గాంజా కేసు ఉంది.
ఈనాడు అంటే ఎందుకుంటా?